Hi friends, welcome back to sujatharam vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా అందరు బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. మన సబ్స్క్రైబర్స్ అండ్ ఫాలోవర్స్, మన వ్యూవర్స్ అందరు బాగుండాలి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తేనైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. వీడియో ఎండింగ్ వరకు చూడడానికి ట్రై చేయండి. వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకోటి, వీడియో ఎట్లుందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఎవరైతే అసలు వ్యూస్ వ్యూస్ ఎక్కువ వెళ్ళట్లేదు, బట్ నా ప్రయత్నం నేనైతే చేస్తున్నా. లాగ్స్ తీస్తున్నా, లాగ్స్ ఓన్లీ లాగ్స్. ఎందుకనంటే కంటెంట్ వీడియోస్ అయితే తీయడానికి వీలు కావట్లేదు. ఎందుకు అని అంటే ఇక సమ్మర్ ఇక అంతే, వీలు కావట్లేదు. ఎటువైనా నానే వీళ్ళతోనే గడిచిపోతుంది, ఇట్లనైతే గడుస్తుంది. ఇక చిట్టి నాయుడు ఎటో పోయేస్తుండే. ఈరోజు లాగ్ అయితే కంటిన్యూ చేద్దాం. కుక్క పిల్ల ఒకటి, కుక్క పిల్ల అంటున్నారు, పిల్లి పిల్ల ఉంది అన్నట్టు క్యూట్ ఉంటుంది, వైట్. దాంతోనే తిరుగుతూ ఉన్నారు, ఆడుతూ ఉన్నారు. ఎట్లా ఆడుతున్నారు చూడండి. కంటిన్యూగా అన్నం ఆకలి అని కాదు, దాన్ని పట్టుకొని చూస్తున్నారు. ఎట్లా అంటే చిన్న బిడ్డ లెక్క పట్టుకొని చూస్తున్నారు కదా. బాగా నచ్చింది. మళ్ళీ ఎట్లుంటుంది, క్యూట్ క్యూట్ ఉంటుంది, చూపిస్తా ఈరోజు. కొన్ని వాటర్ తీస్తావా?
అడ్డు నాగేమో
అవునా, మళ్ళీ దాని దగ్గరికేనా? ఈరోజు లాగైతే కంటిన్యూ చేద్దాం. దాంతో ఎట్లా ఆడుతారో చూడండి. నల్ల బంద్ అయింది, రెండు తట్టలు నిండి నల్ల బంద్ అయింది.
చిన్న కోన పెద్ద కోన.
చాయలు తాగుతుర్రా? చాయలు నాన్నగానికి ఒక బిస్కెట్ ప్యాకెట్. బిస్కెట్ ప్యాకెట్ అయిపోయిందా? కవర్ ఏది? అవునానే
చిన్న అవ్వ అటు పోయింది, పెద్ద అవ్వ అటు పోయింది, వాట మూలకు పోయింది.
మొత్తానికైతే తినేత్తుర్రు. ఓకే బాయ్ చెప్పు రియా. గిటు బాయ్ తేజ్ బాయ్ చెప్పు. ఇటు చూసుకుంటా, ఫేస్ కనబడద్దా?
అటు అటు ముఖం చూపి, ముఖం ముఖం చూపి, ముఖం ముఖం గట్ల బాయ్.
ఫేస్ కనబడాలి. నువ్వు ఎట్లున్నావో తెలియద్దా వాళ్ళకు? బాయ్ అను.
బాయ్ పిచ్చోళ్ళారా. మరి పొద్దుగాలు తెచ్చుకున్నా.
ఏం చేస్తారు?
మళ్ళీ పొద్దున ఇచ్చిరాలి పాలు
ఇచ్చేస్తారా ఇప్పుడు దాన్ని?
మరి మరి మళ్ళా చీకటైనాక తెచ్చుకుంటా.
ఏంటిది తెలియదు?
ఇప్పుడు పిల్లి పోయలేదు.
మళ్ళీ చీకట్లేదు, ఇవాళ తెచ్చులేదు రేపు.
తీసుకో దానికి. అది పాలు తాగదా?
అది పొద్దున తెల్లదాకా పాలు తాగుతుంది, ఇవాళ తెచ్చులేదు.
పాలు తాగదా?
మళ్ళీ బిస్కెట్లు పెట్టలేదు అప్పుడు బిస్కెట్లు.
ఆ?
వచ్చినాక వస్తారు.
వీళ్ళ అదే పిల్లనిచ్చి రావడానికి వేరు.
ఇచ్చొచ్చిర్రా?
ఇప్పుడే పోయి ఇచ్చి వచ్చారు. పైపు పెడతా, నీళ్ళు మంచిగా లేవు కదా, పైపు పెట్టత్తా.
మంచి పని చేసి.
కట్ చేసి అక్కడ పెట్టండి.
అనేసిన నేను చూద్దా నేను చూద్దా నేను చూద్దా
నల్ల వస్తుంది, వస్తుంది అది ఇలా సాయంత్రం వరకు.
నాకు కనిపిస్తుంది.
సాయంత్రం వరకు వస్తుంది. ఇలా ఇప్పటిదాకా వస్తుంది.
అత్తయ్య.
రోజు తొందరనే బంద్ అవుతుంది కదా. అయ్యో
అడుగు.
నీళ్ళు పట్టాలి. అన్నం తిన్నవారా మధ్యాహ్నం?
నిన్న
తిన్నవా? వీళ్ళైతే తిండి లేదు, దాంతోనే తిరుగుతున్నావు, పిల్లి పిల్లతోనే కదా, పిల్లితోనే తిరుగుతున్నాడు. సరే రాలేదారా?
చిక్కుతుంది పా.
ఆ తల్లి దగ్గర కొద్దిసేపు పో.
చచ్చిపోద్ది లేకుండా చచ్చిపోద్ది అది ఇంకా.
నిన్న తీసుకొచ్చినావు కదా, కొద్దిసేపు ఉన్నాను, మళ్ళీ రేపు పొద్దున తీసుకొచ్చు.
పాలు మార్చినాక అవే ఉరికొస్తాయి బయటికి.
ఒకసారి ఇటు చూపెట్టు, ఒకసారి చూపెట్టు, అదొకసారి ఇటు చూపెట్టు,
పాలు మార్చినాక పిల్ల పిల్ల పిల్ల.
ఒకసారి అటు తమ్మునికి ఇటు చూపెట్టు. దాని ఫేస్ కనబడతలేదు. అరే మంచి మంచిగా వస్తుంది అది.
ఆగు, ఫస్ట్ చూడి.
చూపెట్టిన చూపెట్టిన మంచిగా కనబడుతుంది. చిన్న మిన్నిగాడు. దాంతో నువ్వు కాడక అది కొద్దిసేపు దాని తల్లి దగ్గర ఇచ్చేస్తుంది, ఆడుకుంటుంది.
కింద పెట్టి.
ఊకే నిన్న నుండి ఎత్తుకొనే ఉంటుర్రు దాన్ని.
ఇది ఇది అది ఇది అద్దాన ఊరిపోతుంది, ఊరిపోరండి.
హెయిర్ అంతా ఊడిపోతలేదా ఇది? మరి ఊడిపోతే ఇగో దీనికి అంతే ఇగో హెయిర్ ఊడి.
చిన్న హెయిర్
ఇదంతా మళ్ళీ ఇదంతా పట్టుకోరు, ఇదంతా గీరుతుంది.
అదే
గిది ఏంటిది గిది చేతుకు? ఇది ఏం గిరింది?
అదా గోళ
ఇగో గిద్దేరే ఇద్దే, ఇక ఎట్లా గిరింది పిల్లి చూడు.
పిల్లి కాదు, అన్న కూర్చుండు.
మరి ఏం గిరింది ఇది? దేని బట్టి ఇగో హెయిర్, ఇగో ఫేస్ మీద హెయిర్, ఇగో హెయిర్. దీన్ని ఎందుకు ఊకే పట్టుకొని ఉండు? లే బిడ్డలే మంచిగా అనుగుతుంది కానీ ఇచ్చిరా పోరు.
మళ్ళీ పొద్దున్న కట్టుకుంటా. మళ్ళీ పట్టు లేరు, బిడ్డు లేరు.
పొద్దున తీసుకొచ్చారు, రేపు తీసుకొచ్చారు. పో, దూరం ఉంది తీరా.
పొద్దున్న కట్టుకుంటా, పొద్దున్న కట్టుకుంటా మంచిగా.
అలా చెప్పి ఇచ్చిరా.
నువ్వుదా
నువ్వు ఇంకేం, మీరు పోతురు కదా, మీరు పోర్రు ఎంబడి.
అయ్యో ఏంటిది ఆ పిల్లి నల్లకి ఇచ్చొచ్చిండ్రా.
ఏ ఇచ్చిరాలి. నేను రాను, ఇగో అట్లా ఇట్లా అక్కడ పో.
నేనున్నా కదా.
అలాకి ఇచ్చిరా రే. ఇక చాలు, మీరు పోర్రి.
మా తాతని అమ్మాయి పట్టుకుంటా పట్టుకుంటా పట్టుకుంటా.
ఇగో హర్షాడు ఇట్లా వస్తుండు, పోర్రి పోర్రి. అరే పోరా నువ్వు హర్ష,
అప్పుడు నువ్వు పట్టుకున్నావుగా, ఓకే. మళ్ళీ పొద్దుగా
ఇచ్చిరా రే. కాళ్ళు అయితే ఘోరం కాలుతున్నాయి. నల్ల బంద్ అయింది, రెండు తట్టలు నిండి నల్ల బంద్ అయింది.
ఏమన్నా ఇటు అత్తలేడు మరతలేడు.
ఏదో రెండు పిరికిట్లో పట్టుకొని పోతుంది. ఇగో చెంపకు ఇగో
ఈ దొంగ అన్న అయినాడు అల్లు
ఏం తీసుకుపోయాను? దీపికైతే అన్నం తినబెడుతున్నా పొద్దు పొద్దున. ఈతకాయలా మరి ఏంటి అని నేను అనుకుంటున్నా.
గట్టెందుకు కొంచెం పోతాను వీడ తిని రాదా?
తినరాదు, తేజ పిస్స పిస్స తిరుగుతాండు. గిట్రా వీడియోలో అన్నాడు తీరా.
ఈడి ఆడ తీయి, ఈడి ఆడ తీయి,
గి నేను చూస్తారు కదా.
ఈడి తీసారా?
తేజ తిననే నడిపిస విచిత్రి కనబడుతుంది.
పిచ్చి పిచ్చాడు పిచ్చి పిచ్చాడు.
ఇక మా దీపికేమో తినరాదట. ఇప్పుడు సిక్స్ ఇయర్స్, ఇంకొద్ది రోజులు అయితే సెవెన్ ఇయర్స్ పడితే నా మమ్మీ తినబెట్టుడు అవుతుంది ఈ మధ్యలో. మొన్న నుండి అయితే నేనే తినబెడుతున్నా దీపు కదా,
ఇక వాడికి పోతే తింటాడు.
నేనే తినబెట్టుడు అవుతుంది మొన్న నుండి. ఈ మధ్యలో ఈ మధ్యలో నేనే తినబెట్టుడు.
దొంగ దీపు.
నువ్వు తినాలి, గుడ్ బాయ్లే. హెయిర్ వైట్ అయినా హెయిర్ కలర్ వేసుకోవాలి, తిన. ఆరినాక మళ్ళా కడుక్కోవాలి. రేపు మెంతులు పెట్టాలి,
రేపు మెంతులు పెట్టాలంటే మరి ఇలా నానబెడితే మంచిగా ఉంది కదా.
నానబెట్టాలి.
చెల్లి అయితే రెండు రోజులకు నానబెట్టుకుంది. రెండు రోజులు నానినాయి. నానినాక మంచిగా నానినాక పెట్టుకున్నది.
పాలు పెట్టిన పాలు వేడేసరికి అయితే బోళ్ళు తోమాలి. బోళ్ళు ఉన్నాయి, బోళ్ళు తోమితే పని అయితే అయిపోతుంది. ఈవినింగ్ అయింది, పిల్లలు అటు ఆడుతున్నారు. కొన్ని అనిపిస్తున్నాయి కదా, కొన్ని అయినా ఫుల్ బోళ్ళే అనిపిస్తాయి నాకు. కోళ్ళు ఉన్నాయి, కోళ్ళు పెట్టాలా ఫ్రెండ్స్ మీకు? అటు ఇటు తిరుగుతూనే ఉన్నాయి కోళ్ళు. మాకు అక్కడ లేవు కానీ ఇక్కడనైతే కోళ్ళు చేస్తూ ఉంటారు మా అమ్మలు. కోడి ఏదైనా కొంచెం నాకైతే కోపం వస్తుంది కానీ ఇక నేను తిడుతూనే ఉంటా, వాళ్ళు ఉంచుతూనే ఉంటారు. మా కోళ్ళని చూపిస్తే చూడండి. ఎక్కింది పిల్లల్ని విడిచిపెట్టి ఎక్కింది, చిన్న పిల్ల మొత్తుకున్నాయి మొత్తుకుంటుంది. ఇవి కూడా ఎక్కుతున్నాయి పిల్లలు. ఇగో ఇవి ఇటు తిరుగుతున్నాయి. ప్లేట్ ఈడ పెడితే ప్లేట్ కాడ ఆడ అన్నం ఏమి పడితే తిరుగుతున్నాయి. ఇది అయిపోయింది అన్నం, ఆడెత్తే ఆడ తింటున్నాయి. నిజంగా అమ్మాయిలకు అమ్మోళ్ళ ఇంటికైనా బోళ్ళు తప్పది, అత్తగారింటికైనా తప్పది, ఎటైనా ఫంక్షన్లకు పోయినా తప్పది, కాలేజీకి పోయినా తప్పది, ఎప్పుడైనా తప్పది, బోళ్ళు తోమడైతే తప్పది. కోళ్ళు తిరిగే తిరుగుతున్నాయి, చిట్టి కోళ్ళు. పెద్దగా పెద్ద ఫ్యామిలీ కదా, మేము అమ్మోళ్ళు అందరూ ఉండాలి కాబట్టి. చ తేజు తేజ అక్కడ ఆడుకుంటా ఉన్నాడు.
బోల్దమ్ముడు ఫినిష్. పాలు వేడైన ఎండినాయి అవి?
ఎండ బాగా మంది అయినాయి.
ఎండలే పట్టినవా?
రేపు రేపు ఎర్ర చీర పట్టి పరిచి ఇప్పుడు వేరే పోయాలి, ఇప్పుడు ఇంత పోయాలి వేరే చీరల
అది ఇటేది మలిసిన ఉల్టానే మలుతా అయిపోగా ఫ్లెక్సీ.
అనిపిస్తున్నది.
ఇవన్నీ మిరపకాయలు మేము లేట్గా పెట్టినాం కాబట్టి ఇంకా పట్టియలే. ఇవి ఎన్ని రోజులకి ఎండుతాయి ఇంకా?
అయ్యో ఎల్లుండి పోయనే పోయాం, రేపు ఒక్కరోజు ఎండ పోయాలి.
పోసిపోవాలి.
వాన కొడితే
మళ్ళీ ఆ రోజు వస్తాము ఎట్లుంటుందో.
ఇది ఎట్లుండేది తెలియదు.
సరే, ఇప్పుడు ఇవి ఎన్ని కిలోల మిరపకాయలు?
పదిహేను కిలోలు నాలుగు కిలోలు
నాలుగు కిలోలు పట్టి ఇంకా పదకొండు కిలోలు ఉంటాయా?
పదకొండు కిలోలు ఉంటాయి కానీ ఇక జోకితే ఎనిమిది కిలోలు అవుతాయి.
జోక్ తింటా కొంచెం వెయిట్ తగ్గుతాయి. కనబడతారు నాకు. తేజు పడతావు పడతావు గదేం జారుడు.
మీరే జారుడు మరి జారు అంటాడు.
అద్దు పడతావు జరు.
అరే అల్ల అల్లా అరే
కిటికీలకెళ్ళి కిచెన్లో చాయ్ వేసుకుంటే ఇళ్ళకెళ్ళి చూస్తున్నా.
ఓయ్ ఓయ్ ఓయ్
పడతాడా తమ్ముడున్నాడు. లే లే బేట లే, టైట్గా ఉంటాయి లే. లే
మీరు మీకు ఎక్కతుంది నాకు. మీరు ఎక్కతుంది నాకు. అయ్యో ఐదు కొంచెం దిగొచ్చు నాకు. అయ్యో నాకు ఇక్కడ దిగొచ్చు. కొంచెం దిగొచ్చు, కొంచెం దిగొచ్చు. దిగొచ్చు నీకు ఎక్కడ దిగొచ్చు. జారడానికి మళ్ళీ జారడానికి ఎట్లా?
నడురి అన్నం తింటా అంటే కదా తేజు, తేజు అన్నం తింటా అంటే కదా.
అన్నం తింటా అన్న వారా అరే నీ పత్తి పంపారా. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు నేను మళ్ళీ.